హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రూపాయలు 2000 నోట్లపై RBI మళ్లీ కీలక ప్రకటన. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే 2016లో నోట్ల రద్దు తర్వాత Reserve Bank of India RBI రూపాయలు 2000 నోట్లను విడుదల చేసినట్లు సమాచారం. ఆ తరువాత మే 2023లో రూపాయలు 2000 నోట్లను చలామణి నుండి ఉపసంహరించుకోవాలని ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ నిర్ణయం అకస్మాత్తుగా జరిగినట్లు అనిపించినప్పటికీ రోజువారీ లావాదేవీలలో అధిక విలువ గల కరెన్సీ నోట్ల వాడకాన్ని తగ్గించడం, నగదు ప్రసరణను మరింత పారదర్శకంగా మార్చడం స్పష్టమైన లక్ష్యం. రూపాయలు 2000 నోటు చట్టబద్ధంగా చెల్లుబాటు అవుతుందని, అంటే అది చెల్లుబాటు కాకుండా రద్దు చేయబడుతుందని, కానీ క్రమంగా క్రమంగా రద్దు చేయబడుతుందని RBI స్పష్టం చేసినట్లు సమాచారం. దాదాపు 3 సంవత్సరాల తర్వాత తాజా RBI data ప్రకారం 2000 రూపాయల నోట్లు దాదాపు 98.4% బ్యాంకింగ్ వ్యవస్థకు తిరిగి వచ్చినట్లు సమాచారం. ప్రజలు RBI విజ్ఞప్తిని తీవ్రంగా పరిగణించి నిర్ణీత సమయంలోపు తమ నోట్లను మార్చుకోనున్నారని లేదా డిపాజిట్ చేశారని ఇది చూపిస్తున్నట్లు సమాచారం. రూపాయలు 2000 నోటు చాలా అరుదుగా చలామణిలో కనిపిస్తుంది. రోజువారీ లావాదేవీలలో ఉపయోగించడం దాదాపుగా ఆగిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికీ మీ వద్ద రూపాయలు 2000 నోటు ఉంటే కంగారు పడకండి, అది ఇంకా చలామణి అవుతున్నట్లు సమాచారం. కాకుంటే బయట వ్యాపారులకు ఇవ్వకుండా బ్యాంకుల్లో మార్చుకోవచ్చు లేదా మీ అకౌంట్లో డిపాజిట్ చేసుకోవచ్చు అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి, మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.